విశ్వమంతటికి పేరు పేరున ప్రేమ పంచగల పసితనమా.
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా.
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో జయ హో.
ఈవినింగ్. ఈరోజు నంద్యాలకు రావడం, మీ మధ్యలో ఉండడం నాకు కూడా కొంత చాలా ఆనందంగా ఉంది. నేను కూడా నంద్యాలలోనే గ్రాడ్యుయేషన్ చేశాను, నంద్యాలలోనే డిగ్రీ చదువుకున్నాను. సో నంద్యాల నాకు కూడా చాలా నేర్పించింది లైఫ్ గురించి. నేను రాయలసీమ, మన ప్రాంతం రాయలసీమ అయినా మనది కోయిలకుంట్ల. కోయిలకుంట్ల విన్నారా మీరు పేరు? ఇక్కడ కోయిలకుంట్ల దగ్గర ఒక 35 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ నుంచి ఇక్కడికి, అక్కడ ఇంటర్ పూర్తి చేసి ఇక్కడ డిగ్రీకి రావడం జరిగింది. సో నంద్యాలతో నాకు బాగా అసోసియేషన్ బాండింగ్ ఉంది. సో ఇక్కడనే నా గ్రాడ్యుయేషన్ పూర్తయింది కాబట్టి మీలాగే నాకు కూడా నంద్యాలలో సందులు, వీధులు, నంద్యాలలో cinema theatres, Ramakrishna theatre, Ramnath theatre తెలుసా మీకు? ప్రతాప్ థియేటర్, సినిమాలకి ఏం తీసుకుపోరా? తీసుకుపోతారా? ఓకే, ఐడియా లేదా సినిమా థియేటర్ సందు? సో అంటే ఈ నంద్యాల గురించి నాకు కూడా ఐడియా ఉంది. సో నంద్యాలలో కూడా ప్రతిసారి నేను ఏంటంటే మా నాన్నకు చనిపోయిన జ్ఞాపకార్థం నేను హైదరాబాద్లోనే కొంత చేసేవాడిని ఆ రోజు నాన్న చనిపోయిన రోజు. సరే ఈసారి నంద్యాలలో కూడా చేద్దాము అన్న ఏంటంటే ఎక్కడో కాదు కదా, మన లోకల్లో కూడా చేసుకోవాలి కదా అంటే సరే నేను కనెక్ట్ అయ్యాను హుసేన్ ద్వారా. సో దాని ద్వారా మీ పరిచయం నాకు వచ్చింది. సో ఖచ్చితంగా నేను గోయింగ్ ఫార్వర్డ్ కూడా మీతో టచ్లో ఉంటాను, అబ్రహం లింకన్తో టచ్లో ఉంటాను, హుసేన్తో టచ్లో ఉంటాను, మురళీ అన్నతో టచ్లో ఉంటాను. ఖచ్చితంగా ఏదైనా అవసరమైతే నా సహాయశక్తిలో నేను సాయం చేయడానికి తోడ్పాటు అందిస్తాను. సో ముఖ్యంగా మీరు విద్యార్థులు కాబట్టి మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే విద్యార్థుల దగ్గర నుంచి పెద్దవాళ్ళు నేర్చుకోవాల్సిన రోజులు వచ్చినాయి యాక్చువల్గా. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఏం నేర్చుకుంటాం? ఆరోగ్యమే మహా భాగ్యం, నిదానమే ప్రధానం, ఐకమత్యమే మహాబలం, మానవ సేవే మాధవ సేవ. సో ఇలాంటివన్నీ నేర్చుకుంటాం. కానీ వయసు పెరిగే కొద్దీ అవి ఒక్కరం కూడా పాటించాం. మళ్ళీ ఎప్పుడు తెలుస్తుంది అంటే లాస్ట్ స్టేజ్ ఆఫ్ the లైఫ్లో దానిలో యొక్క విలువ తెలుస్తుంది. అంటే ఆరోగ్యం బాగుంటే నాకు ఇవెల్లా సేవ్ అయ్యేవి కదా, నేను కొంత తొందర నిర్ణయాలు తీసుకున్నానేమో. సో ఇలాంటివన్నీ మనకు తర్వాత రియలైజేషన్ వస్తుంది. సో అలాంటి రియలైజేషన్ ఎప్పుడో జరగడం కంటే చిన్నప్పటి నుంచే ఆ ఫండమెంటల్స్ ఏవైతే ఉన్నాయో దానిలో యొక్క ఎసెన్స్ను మీరు గ్రహించండి. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఫస్ట్ మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ పరిసరాలను, మీ యొక్క సరౌండింగ్స్ను మీరు శుభ్రంగా పెట్టుకొని మీరు బాగా ఉంటే ఆరోగ్యం బాగుండడం అంటే శారీరకంగా బాగుండాలి, యాజ్ వెల్ యాజ్ మెంటల్గా కూడా బాగుండాలి.
అంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, డిప్రెషన్ వచ్చింది, ఏదైనా ఒక సలహా కావాలా, మీ తోటి ఫ్రెండ్ని అడగాల, లేదా సార్ని అడగాల, పక్క వాళ్ళని అడగాల, మాట్లాడాలా. ఎప్పుడు కూడా ఇంట్రోవర్ట్గా ఉండకూడదు. అంటే ఇంట్రోవర్ట్ అంటే బిడియంగా కూర్చోవడం, భయం భయంగా కూర్చోవడం ఇట్లా ఉండకూడదు. పక్కన వాళ్ళతో మాట్లాడాలా, ఫ్రెండ్షిప్ చేసుకోవాలా, నవ్వుతూ ఉండాలా. సో ఈ క్వాలిటీస్ మీరు బిల్డ్ చేసుకోవాలా. అప్పుడు మీరు లైఫ్లో రేపు పొద్దున ఒకరి మీద డిపెండ్ కావాల్సినటువంటి అవసరం ఉండదు. మీకు మీరే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఫైండ్ చేయగలుగుతారు. సో ఇదొక్కటి మీరు బాగా గ్రహించండి. సో ఇదొక్కటి మీకు చెప్పదలుచుకున్నా, మిగతావి నేనే మీ దగ్గర నుంచి నేర్చుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళు చాలా under privileged, in terms of health కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ సామాజికంగా కానీ చాలా వెనుకబడిన వాళ్ళు. అసలు మిమ్మల్ని చూసి చాలా ధైర్యం నేర్చుకోవాలి. ఎందుకంటే అందరికీ లేనటువంటి అవకాశాలు మీకు చాలా లేవు. కానీ మీకు ఈరోజు అబ్రహం లింకన్ వాళ్ళు తోడ్పాటుతో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి మీరు కూడా తనను బాగా గుర్తుపెట్టుకోవాలా. మీరు కూడా సేవా దృక్పథంతోనే రేపు భవిష్యత్తులో 10 మందికి మీరు కూడా రేపు గొప్ప వాళ్ళు అయిన తర్వాత సేవ చేయాలా. తిరిగి ఇలాంటి సంస్థలు మీరు కూడా కొన్ని స్థాపించి సమాజంలో చేయాలనేది నా భావన. సో ఈ సందర్భంగా అందరికీ నన్ను పిలిచి ఇన్వైట్ చేసిన హుసేన్ వలీకి, లింకన్కు అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. నాకు ఇక్కడికి ఇన్విటేషన్ ఇచ్చినందుకు నాకు అర్హత ఉందో లేదో నాకు తెలియదు, బట్ వీళ్ళు నన్ను పిలిచినారు. So much very happy. Finally ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను, ఓకేనా?
We are blessed.
<laughs> ఇక్కడ ఏంటంటే ఇంద్రుడు తెలుసా మీకు? ఇంద్రలోకం అనేది విన్నారా? భూలోకం, ఇంద్రలోకం ఇట్లా చదువుకున్నప్పుడు విన్నారా? ఇంద్రలోకం విన్నారా? సో మనకు పైన ఇంద్రుడు ఉంటాడు ఇంద్రలోకంలో. ఒకసారి ఇంద్రుడు కొద్దిమంది రైతులతో ఏమన్నాడంటే, నేను మీకు ఒక 12 ఏళ్ల పాటు వర్షాలు రావని చెప్పి మిమ్మల్ని శపిస్తున్నాను అన్నాడు. ఏమన్నాడు? 12 సంవత్సరాలు వర్షాలు రావని నేను మీకు శపిస్తున్నాను అన్నాడు. అన్న తర్వాత వీళ్ళంతా ఏం చేశారంటే, తప్పైపోయింది తప్పైపోయింది, క్షమించండి ప్రభు, మాకు దీనికి ఒక పరిష్కారం చూపించండి అన్నారు. ఎవరన్నారు? రైతులు అడిగారు. అప్పుడు ఇంద్రుడు ఏం చెప్పాడంటే, మీకు దీనికి పరిష్కారం కేవలం పరమేశ్వరుని దగ్గరికి పోతే మీకు దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది అని చెప్పాడు. ఎవరి దగ్గరికి అంటే శివుడు. శివుడి భార్య ఎవరు? పార్వతీదేవి. సో వీళ్ళంతా రైతులు ఏం చేశారు, శివుడు పార్వతి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి శివుణ్ణి వేడుకున్నారు. ఏమని వేడుకున్నారు? ఇట్లా మమ్మల్ని ఇంద్రుడు ఒక శాపం పెట్టాడు, 12 ఏళ్ల పాటు మాకు వర్షాలు పడవంట. సో 12 ఏళ్ళు వర్షాలు పడకపోతే మేము ఎట్లా బతుకుతాము, కరువులో ఉండాల్సి వస్తుంది. పరమేశ్వర నువ్వు డమురుకం వాంచు, నువ్వు డమురుకం వాంచితే మాకు వర్షం పడుతుంది అని చెప్పి వీళ్ళు వేడుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు ఏమంటాడంటే, నాకు ఆల్రెడీ ఇంద్రుడు ఇన్ఫర్మేషన్ పాస్ చేసినాడు, మీకు శాపం ఉండాల్సిందే, మీకు ఈ శాస్తి జరగాల్సిందే, పోండిరా అని రైతులను పరమేశ్వరుడు తిట్టి పంపించేస్తాడనమాట. పంపించేసినప్పుడు ఆ రైతులలో ఒక 20 మంది రైతులు ఉన్నారనుకుంటే ఒక 10-19 మంది రైతులు ఇంకా మనకు 12 ఏళ్ల పాటు వర్షాలు పడవు కదా అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంటారు. కానీ అందులో ఒక రైతు మాత్రం ఏం చేస్తాడంటే పొలం పనికి పోతుంటాడు. ఎక్కడికి పోతుంటాడు?
పొలం పనికి పోతుంటే ఈ మిగతా 19 మంది రైతులు అతన్ని ఏమంటారంటే, అరే 12 ఏళ్ళు వానలు పడవని మనకు ఎట్లాగో పరమేశ్వరుడు చెప్పాడు, ఇంద్రుని శాపం ఉంది కదా, మనకు ఇంకా వర్షం పడినప్పుడు ఎందుకురా మనకు వ్యవసాయము, మనం కూడా ఇంటికే పోదాం రారా అంటే అతను ఏమంటాడంటే, 12 ఏళ్ల పాటు నేను వ్యవసాయం చేయకపోతే వ్యవసాయాన్ని మర్చిపోతాను, శివుడు కూడా 12 ఏళ్ల పాటు డమరుకం వాంచకపోతే శివుడు కూడా డమరుకం వాంచడం మర్చిపోతాడు అని చెప్పి మిగతా ఉన్న రైతులతో ఈ రైతు చెప్తాడు. ఆ మాటలైన పార్వతీదేవి ఏం చేస్తారంటే శివుడికి, ప్రభు నువ్వు కూడా 12 ఏళ్ల పాటు డమరుకం వాంచకపోతే నువ్వు డమరుకం వాంచడం మర్చిపోతావంట ప్రభు అంటది. అప్పుడు శివుడు ఏం చేస్తాడు, వెంటనే డమరుకం వాంచుతాడు. అంటే డమరుకం వాంచుతానే ఏమవుతుంది, వర్షం పడుతుంది. అంటే ఇక్కడ ఈ కథలో మనకు తెలిసినటువంటి నీతి ఏంటి అంటే, మనము ఎప్పుడో పరీక్షలు ఉన్నాయనో ఎప్పుడో ఏవో ఉన్నాయని కాకుండా ఏ రోజు పనిని ఆ రోజు మనం చేసుకుంటా పోతే ఫలితం దానంతటకు అదే మనకు వస్తుంది. కాబట్టి సో వాయిదా వేసే ధోరణి ఉండకూడదు మన దగ్గర. ఈరోజు హోంవర్క్ ఈ రోజే చేయాలి, ఎప్పుడో పరీక్షలు ఉన్నాయి 2 రోజులు ముందు చదువుకుంటాము అనే ధోరణి కాకుండా, సో ఏ రోజు చేయాల్సిన పనిని మీరు ఆ రోజే చేసినారంటే ఫలితం అనేది తనంతకు అదే వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఈ కథలో మీకు తెలిసిన నీతి ఏంటి,
ఏ రోజు పని ఆ రోజు
ఏ రోజు పని ఆ రోజు చేయాలి, క్రమశిక్షణతో ఉండాలి,
హోంవర్క్ ఏ రోజు ఆ రోజు.
పని చేయడం మర్చిపోకూడదు. పని చేయడం మర్చిపోతే ఇంకా మళ్ళీ గుర్తుకు రాదు. ఇప్పుడు సహజంగా మనం ఇప్పుడు అందరం నడుస్తున్నాం కదా, ఒక 2 నెలల పాటు 3 నెలల పాటు నడవకుండా మంచంలోనో కుర్చీలోనో కూర్చుంటే మన కాళ్ళు కూడా నడక మర్చిపోతాయి. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఈ రోజు ఉన్న పనిని ఈ రోజు చేయండి. అది ఏదైనా కానీ చిన్నది కానీ పెద్దది కానీ, అంటే ప్రతిరోజు కొంత ప్రొడక్టివ్ ఉండాలి మన డేలో. అంటే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు సంథింగ్ I have learn, నిన్నటితో పోల్చుకుంటే నేను ఈరోజు ఒక పదం నేర్చుకున్నా, నిన్నటితో పోల్చుకుంటే నాలో ఒక చెడు హ్యాబిట్ బయటికి వెళ్ళిపోయింది, నిన్నటితో పోల్చుకుంటే నేను కొంత నా లైఫ్లో ప్లస్ అయ్యింది, నేను నిన్న సరిగా వాక్ చేయలేదు ఈరోజు కొంత వాక్ చేసినాను, నిన్న నేను సరైన టయానికి లేదు ఈరోజు సరైన టయానికి లేసాను, ఇట్లా ఏదో ఒక చిన్న చేంజ్ మీలో. నిన్న నేను సరిగా హెయిర్ స్టైల్ దూకోలేదు, నిన్న సరిగా నేను స్నానం చేయలేదు, ఈ రోజు నుంచి బాగా స్నానం చేస్తున్నాను, ఇట్లా ఏదో ఒక హ్యాబిట్లో మీలో మార్పు కనపడితే ఆ డేకు ప్రొడక్టివిటీ ఉంటుంది అనమాట. సో అలాంటి అలవాటు మీరు చిన్నప్పటి నుంచే చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదొకటి చెప్దామనేది నా భావన.
మేము ఇక్కడ పరివర్తన లైఫ్ సెంటర్లో కొంచెం సరుకులు గురించి మేము అడిగాము. అడిగిన వెంటనే స్పందించి ఇక్కడ సరుకులకు ఆర్థిక సాయం అందించారు. మేము రామ్నాథ రెడ్డి అన్నగారిని మేము మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అన్న.
Good evening. మరి ఈరోజు రామ్నాథ్ అన్న మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. నేను 98 నుంచి కాశీపురం ప్రభాకర్ రెడ్డి సార్ మా అన్న అక్కడ టెక్కేలో ఉండేవాళ్ళం సార్. సో అప్పటి నుంచి కూడా నేను సార్ తోటి తర్వాత అసోసియేషన్లో ఉన్నాను.
తర్వాత సారు ఫేస్బుక్లో సాహిత్యం గురించి, ఎస్పెషల్లీ రాయలసీమ వెనుకబాటుతనం గురించి చాలా మంచి మంచి ఆర్టికల్స్ రాయడమే కాకుండా మనకు తెలియని వ్యక్తులను ఎంతో మందిని పరిచయం చేశారు అన్న. సో ఇప్పుడు నేను వైజాగ్లో కూడా చదువుకున్నాను అన్న 5 ఇయర్స్. సో రాయలసీమ అంటే ప్రతి ఒక్కరికి ఒక విధమైన భయము, ఒక విధమైన చిన్న చూపు, ఫీలింగ్ అన్ని కలగలిపి చూస్తారు మనల్ని.
ఫీలింగ్ ఉంటుంది.
సో మనతో ఏదన్నా స్నేహం చేయాలన్నా చాలా ఆలోచన చేస్తారు. కానీ ఈ సమాజానికి ప్రత్యేకించి సాహిత్యంలో, తర్వాత రాయలసీమ యొక్క యాసను, భాషని, తర్వాత సంస్కృతిని అన్న చాలా గొప్పగా ఫేస్బుక్లో ప్రజెంట్ చేస్తుంటాడు. మరి అన్న మన మధ్యలో ఉండడం సంతోషం. అన్న, ఇది 98లో స్టార్ట్ చేశానన్న HIV వాళ్ళ కోసం సర్వీస్ చేయడం కోసం. సో, పిల్లల్ని ఎవరిని కూడా ఎక్స్పోజ్ చేయను, ఎక్కడికి తీసుకోపోను, ఎవరి దగ్గరికి పెట్టను. ఎందుకంటే స్టడీస్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఆత్మగౌరవం కాపాడాలనే ఒక కాన్సెప్ట్. సో మీరు మా మధ్య రావడం సంతోషం. సో మీరు ఎప్పుడు ఇట్లాగనే ఈ సెంటర్ యొక్క అభివృద్ధికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.